సార్, నా పేరు మ్యాగీ సార్. మాది పెదపాడు గ్రామం, డుంబ్రిగూడ మండలం, పోతంగి పంచాయతీ సార్. అయితే మాది ఆదివాసీ గ్రామాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు 7వ తారీఖున రావడం జరిగింది సార్. మా గ్రామంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మేము సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది సార్. రోడ్ అయితేనేమి, బ్రిడ్జ్ అయితేనేమి, వాటర్ సమస్య, స్కూల్ బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, ఇవన్నీ కూడా సార్ దృష్టికి మేము తీసుకెళ్ళాం సార్. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా యొక్క గ్రామాన్ని ప్రేమించి, అయితే ఆ దినాన సార్ వచ్చిన దినాన అనేక మంది మేము గ్రామస్తులు చెప్పులు లేకుండా సార్ దృష్టికి మేము కనబడ్డాం సార్. అందుకే సారు మా గ్రామస్తులందరినీ ప్రేమించి మా కొరకు నిన్నటి దినాన చెప్పులు పంపించారు సార్. అందుకే మేము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇటువంటి ఆదివాసులను ఏ అధికారులు కానీ నాయకులు కానీ ప్రేమించిన దినాలు లేవు సార్. మేమైతే ప్రత్యేకంగా మేము దేవుడిలాగా సార్ని మేము రుణపడి ఉన్నాం సార్. ఎందుకంటే మాకు నిన్నటి దిన చెప్పులు కూడా పంపించారు సార్. మా యొక్క కష్టాలు సార్కు ప్రత్యేకంగా దగ్గరుండి చూశారు సార్. అందుకే మేము సార్ని ఎప్పటికీ మేము మర్చిపోలేము సార్.
నమస్కారం సార్, నా పేరు శిరీష. మా ఊరి పేరు పెద్దపాడు. మా ఊరికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాకి ఏట్లే అంటే చెప్పులు లేకుండా నడుస్తుండేం సార్. సార్ గుర్తించి మాకు చెప్పులు పంపించారు సార్. ఎవరు కూడా మాకి డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్ దగ్గర ఉంది కానీ ఎవరు గుర్తించలేదు సార్. పవన్ కళ్యాణ్ గారు సారు మాకు గుర్తించారు సార్. అందుకే మేము చాలా చాలా అభినందన పరుస్తున్నాం సార్. ఊరి వాళ్ళందరూ మరి వందనాలు తెలియపరుచుకుంటున్నాం సార్. మేము ఏటి సమస్య ఊరికి లేదు, సీసీ రోడ్లు లేవు, రోడ్డు లేదు అన్నారు సార్. అప్పుడు మేము చెప్పాం సార్, అవి కూడా నేను ఇస్తానని మాట ఇచ్చారు సార్.